Welcome to R K Kanna Creations friends. మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా మాస్దొడ్డి గ్రామం నుంచి రైతు వీరేష్ గారు అమ్మకానికి పెట్టారు. రైతు మనకు ఇక్కడ ప్రస్తుతానికి బేటా వేసి కూడా చూపించడం జరుగుతుంది. మరి మంచి సైజు మంచి సైజుకు వచ్చే అవకాశం అయితే ఉంది. వీటి రేటు విషయానికి వస్తే one lakh forty five thousand friends. మరి లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. Eight six one eight zero five seven five two four అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు వీరేష్ గారు మీకు అందుబాటులో ఉంటారు. ఎనిమిది ఆరు ఒకటి ఎనిమిది సున్నా ఐదు ఏడు ఐదు రెండు నాలుగు అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు వీరేష్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
సరేనా.